అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రోషనారి 4వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. ఉదయం 9 గంటల వేళ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ ప్రెసిడెంట్ వైట్ హౌస్లో దేశ అధ్యక్షుడి ఛాంబర్ అది. ఒక అగ్రరాజ్యాధినేత నిశ్శబ్దంగా చూస్తున్నాడు చేతిలోని ఫోటోల వైపు. అతడికి అభిముఖంగా కూర్చుని ఉన్నారు దేశ గూఢచారి విభాగానికి, పోలీస్ విభాగానికి చెందిన CIA, FBI చీఫ్లిద్దరు. ఓ మూల టేబుల్ దగ్గర నిలబడ్డ ఫస్ట్ సెక్రటరీ, ప్రెస్ సెక్రటరీలు అధ్యక్షుడు ఉద్విగ్నంగా గమనిస్తున్నారు. కాలిఫోర్నియా మొదలుకొని న్యూయార్క్, ఐలాండ్ దాకా, రెడ్వుడ్ ఫారెస్ట్ నుంచి గల్ఫ్ స్ట్రీమ్ దాకా 4700 కిలోమీటర్ల సుదూర పసిఫిక్ సముద్ర తీరాన శాన్ ఫ్రాన్సిస్కో నుంచి న్యూజెర్సీ దాకా విస్తరించిన అతిపెద్ద దేశమైన అమెరికా ప్రెసిడెంట్ చేతులు ఇప్పుడు సన్నగా ప్రకంపిస్తున్నాయి. అతను చూస్తున్నది మరో అగ్రరాజ్యమైన రష్యా వ్యవహారాలని, లిబియా దేశపు టెర్రరిజానికి సంబంధించింది కాదు. దేశంలో దావాలనలా మండుతున్న జాతి వైషమ్యాలకి సమాంతర ప్రభుత్వాన్ని నడపగల సిసిలియన్ మాఫియా నేత ప్రపంచానికి చెందింది కాదు. కీలకమైన స్థానంలో ఉన్న డిఫెన్స్ సెక్రటరీ రాబర్ట్ టవర్కి సంబంధించిన వివరం అది. ఇంటర్నేషనల్ రాకెట్లో చిక్కుకుపోయిన టవర్ ఒక అమ్మాయితో నగ్నంగా బెడ్పై ఉన్నప్పటి ఫోటోలు అవి. 2 దశాబ్దాల సుదీర్ఘమైన పోరాటంతో అధ్యక్ష స్థానాన్ని చేరుకున్న తన ప్రతిష్టని, తన ప్రభుత్వ వైఫల్యాన్ని వెక్కిరించి తనను పదవీచ్యుతుణ్ణి చేయగల అణ్వస్త్రాల వంటి ఆధారాలవి. తాగుడు, వ్యభిచారాల వంటి దుర్వ్యసనాలు గల టవర్ డిఫెన్స్ సెక్రటరీగా అనర్హుడని సెనేట్ సభ్యులంతా ముక్త కంఠంతో అడ్డు చెబుతూ ఉంటే అతడిపై గల అభిమానంతో అందరినీ ఒప్పించిన ప్రెసిడెంట్ ఇప్పుడు సెనేట్ సభ్యులకే కాక ప్రజలకు జవాబు చెప్పాల్సిన స్థితికి దిగజారిపోయాడు. Is this lady? గొణుక్కున్నట్టుగా అన్నాడు. Who is this lady? అందులో ఆమె రాసిన ఉత్తరమూ ఉంది. అప్పుడు నోరు తెరిచాడు CIA chief. ఆ ఉదయమే ఫోటోల్ని, ఉత్తరాల్ని పార్సిల్లో అందుకున్న చీఫ్ తక్కిన అధికారులతో పాటు చర్చించి ప్రత్యేకంగా అపాయింట్మెంట్ తీసుకుని ప్రెసిడెంట్ దగ్గరికి వచ్చాడు. ఆందోళనగా కవర్ తెరిచాడు ప్రెసిడెంట్. గౌరవనీయుడైన అగ్రరాజ్యాధిపతికి, నేను ఎవరినైనా కానీ, ఏ దేశానికి చెందిన యువతినైనా కానీ మీ ఆంతరంగికుడు, మీకు అత్యంత ప్రీతిపాత్రుడు అయిన మిస్టర్ టవర్తో సంబంధం గలదాన్ని. మీ ఎండి సిటీ చికాగోలో తొలిసారి అతడితో పరిచయమైన నేను ఒక్క మాటలో చెప్పాలి అంటే అతన్ని ఉన్మాదిగా మార్చి శాసించగల ఆడదాన్ని. కాబట్టి కీలకమైన పొజిషన్లో ఉన్న అతడి నుంచి చాలా విషయాలని రాబట్టుకున్నాను. 1967 సెనేటర్ ఎడ్వర్డ్ కెన్నడీ జీవితం నుంచి ఒక హత్య లాంటి ప్రమాదంతో నిష్క్రమించిన మేరీ జో, 1987 డెమోక్రటిక్ పార్టీకి చెందిన క్యాండిడేట్గా నామినేషన్ దాఖలు చేసిన గేరీ హార్ట్, రాజకీయ భవితవ్యాన్ని దెబ్బతీసిన మియామి మోడల్ డొన్నా రైస్, వీళ్ళనొక్కసారి మీరు మననం చేసుకుంటే నేనెవరన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. అయితే వాళ్ళకి నాకు చాలా తేడా ఒకటి ఉంది. వాళ్ళ చరిత్రలు కేవలం సెక్స్ స్కాండిల్స్ వరకు మాత్రమే. కానీ నాదలా కాదు. మీ దేశ భద్రతకు చెందిన రహస్యాన్ని చాలా వరకు సేకరించాను టవర్ ద్వారా. అంటే పరోక్షంగా మీ స్థాయికి నేను ఒక ప్రమాదకరమైనటువంటి అమ్మాయిగా నిలబడ్డానన్నమాట. ఆ వివరాలు ఏమిటి అన్నది ఇప్పటికీ అవసరం లేదనుకుంటాను ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒకటే, కొంచెం కష్టమైన మీకు అసాధ్యం కాదది. భారతదేశానికి పొరుగున ఉన్న B2 code గల ప్రత్యర్థి దేశానికి మీరు త్వరలో $350 కోట్ల ఖరీదు చేసే ఆయుధాలని, F-16 విమానాలని సరఫరా చేస్తున్నారుగా, ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ కావాలి. అంతేకాదు, మీరు పదవిలో ఉన్నంతకాలం అలాంటి ఆయుధాల సరఫరా దేశానికి జరగకుండా హామీ ఇవ్వాలి. కాదు, మీ అంతరంగికుడితో నేను కలిసి ఉన్న ఫోటోలు మీ న్యూయార్క్ టైమ్స్ పత్రికలో పబ్లిష్ కావడంతో పాటు మీ రక్షణ శాఖకు సంబంధించి నేను తెలుసుకున్న చాలా వివరాలు ప్రజలకు తెలియజేయబడి మీ వైఫల్యం భూతద్దంలో చూపెడుతుంది. డ్యామిట్, తల పైకెత్తాడు ప్రెసిడెంట్. ఏమిటిది? Where is mister Tower? ఇంకా లండన్లోనే ఉన్నాడు, ఫస్ట్ సెక్రటరీ చెప్పాడు. పాల భాగంపై పేరుకున్న స్వేదాన్ని తుడుచుకుంటూ అన్నాడు ప్రెసిడెంట్. ఇది ఒక వ్యక్తి దుర్వ్యసనానికి సంబంధించింది మాత్రమే కాదు, దేశద్రోహానికి పరాకాష్ట. ఆ గదిలోని శబ్దం పేరుకుంది చాలాసేపటిదాకా. ఎవరీమే? అడిగాడు ప్రెసిడెంట్. ఏమన్నా వివరాలు సేకరించగలిగారా? ప్రపంచంలో అతిపెద్ద గూఢచారి విభాగం సిఐడికి చెందిన చీఫ్ అన్నాడు. మన కాంటాక్ట్స్ ద్వారా తెలుసుకున్నాను. ఆమె భారతదేశానికి చెందిన అమ్మాయి, మిస్ ఇండియా అని తెలిసింది. బ్రిటన్లో చాలామంది రాజకీయ నాయకులతో సంబంధం ఉంది. వీటన్నిటిని మించి ఆమె ప్రతి రాత్రి స్పెషల్ జెట్లో లిబియా వెళ్ళి తెల్లారేసరికి తిరిగి లండన్ చేరుకుంటుంది. ప్రెసిడెంట్ బ్రుకుటి ముడిపడింది. లిబియా ప్రెసిడెంట్ రడ్డాఫీ కజిన్ అహ్మద్తో చాలా దగ్గర సంబంధాలున్నాయని తెలిసింది. దగ్గర సంబంధాలు అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ Then we are trapped టక్కన అన్నాడు ప్రెసిడెంట్. అంటే మన ప్రత్యర్థి రడ్డాఫీకి మన రక్షణ శాఖకు చెందిన చాలా రహస్యాలు తెలిసిపోయి ఉంటాయి. అసహనంగా కణతలు నొక్కుకున్నాడు. ఇప్పుడు ఏం చేద్దామంటారు? అడిగాడు FBI chief.
అంతా చేజారిపోయింది. దుర్వ్యసనపరుడైన టవర్ తప్పిదానికి వ్యక్తిగతంగా నేను చాలా మూల్యం చెల్లించాల్సిన పరిస్థితిలో చిక్కుకుపోయాను. B2 దేశంతో ఆయుధాల డీల్ తిరస్కరించడం ఇప్పట్లో సాధ్యం కాదనుకుంటాను, సెనేట్ సభ్యుల గురించి ఆలోచిస్తూ అన్నాడు ఫస్ట్ సెక్రటరీ. సాధ్యం చేసి తీరాలి. టవర్ చేసిన పొరపాటు సెనేట్ సభ్యుడి దృష్టికి రాకుండా జాగ్రత్త పట్టడంతో పాటు మరో అమెండ్మెంట్తో మొన్నటి తీర్మానం వీడిపోయేటట్టు చేయాలి, టెన్షన్గా అన్నాడు. కానీ సమస్య అంతటితో తీరిపోదు. ఉత్తరంలోకి మరోమారు చూస్తూ అన్నాడు, ప్రమీల అనబడే ఈ అమ్మాయి ఎప్పటికైనా ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉంది. చూశాడు సిఐఏ చీఫ్ వైపు. అర్థమైపోయింది సిఐఏ చీఫ్కి. ప్రపంచంలో ఏ మారుమూలనున్న ఎంతో ఖరీదైన ప్రయత్నమైనా కానీ ఓ వ్యక్తిని నామరూపాలు లేకుండా చేయటానికి చూపులతో అందించే సంకేతం అది. పరోక్షంగా సాగించాల్సిన దాడి ఆ రాత్రి అంకురార్పణ జరిగిపోయింది, ప్రమీల పేరున ఒక ఫైల్ ఓపెన్ కావడంతో పాటు. ఇక లండన్ వెస్ట్ మినిస్టర్ ప్రాంతంలోని ఖరీదైన ఫ్లాట్లో ఆ రాత్రి మార్బుల్ బాత్రూంలోని టబ్లో స్నానం చేస్తోంది ప్రమీల. నిశ్శబ్దపు నిశిరాత్రి వేళ టవర్ నుంచి ఆమె నగ్నదేహంపై రాలుతున్నవి ఒట్టి నీళ్లు కాదు, ఖరీదైన రమ్ముతో కాక్టైల్ చేయబడిన వేడి నీళ్లు. కసిగా క్రోధంగా రూఫ్ కేసు చూసింది. అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన అద్దంలో తన అసాధారణ సౌందర్యం కనిపించింది. టబ్బు వారనే ఉన్న గ్లాసును అందుకుని మరో 2 గుక్కలు తాగింది. బ్లాక్ మెక్సికన్. ప్రతిరోజు ప్రీతిగా తాగే ఆ లిక్కర్ రుచించనట్టు రోషంగా నేలకేసి కొట్టింది. 2 గంటలుగా తాగుతున్న మనసు విశ్రమించడం లేదెందుకో. బడలికగా లేచింది. రక్తం జీరలంటుకున్న 1000 రేకుల ఎర్రగన్నేరుల బాత్ రోబుని తెరిచి మరో బాటిల్ అందుకుంది. వోడ్కాతో చేయబడిన బ్లడీ మేరీ కాక్టైల్ గడగడ తాగేసింది సగం దాకా. చిత్రమైన ప్రశాంతత. నవ్వింది పిచ్చిదానిలాగా. ఒంటరిదానిలా గది గోడలు ప్రతిధ్వనించేలా నవ్వింది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. నేలపై అక్కడక్కడా నిర్లక్ష్యంగా విసిరేయబడిన కువైట్ రత్నాలు, ఏ విటుడో ప్రేమగా అందించిన ఈ రత్నాల హారమో తెగిపోయినట్టుంది. ఓ ఉన్మాదం లాంటి ఆనందం. మమ్మీ పలికింది కంఠనాళాలు పగిలేటట్టుగా. You bitch. అంతలోనే ఆమె అనుమతి లేకుండా కళ్ళ నుంచి జారాయి నీటి బొట్లు. పాపులారిటీ, డబ్బు. పడి పడి నవ్వింది. ఇవే కదా నన్ను నీ నుంచి దూరం చేసింది. చూడు, అమ్మ కోసం, అమ్మ ప్రేమ కోసం అలమటించి ఓడిన నేను అమ్మలాంటి ఆ నేలను విడిచి ఎంత ఎదిగిపోయానో చూడవే రాక్షసి. పతనమైన నీ కూతురు ఎంత ఎదిగింది అంటే మలినమైన ఒంటితోనే మిలీనియర్స్ని పాదాక్రాంతం చేసుకుంది. యా, ఈ బ్రిటిష్ సామ్రాజ్యంలో పొలిటీషియన్స్, ఇండస్ట్రియలిస్ట్స్, ఇంకా దేశ విదేశాల ప్రముఖులు నా చిరునవ్వు కోసం అంగలార్చుకుపోతూ ఉంటారే. అయినింటి ఆడపడుచుగా బతకాలని ఆశపడ్డ నేను నీ పొత్తిళ్ల నుంచి జారిపడి అటు నీ ప్రేమకి నోచుకోక ఇటు ప్రేమను పంచే ఏ మనిషికి స్థానం ఇవ్వలేక రావాల్సిన స్థితిలో ఎంత, చావాల్సిన స్థితిలో ఎంత ఎదిగానో చూడవే. ఎంత సంపాదించానో తెలుసా? నేను చచ్చాక నీ దేశానికి నన్ను తరలించడానికి గోల్డ్ కఫెన్ బాక్స్ని ముందే సిద్ధం చేసుకున్నాను. కానీ ఇదేమిటి, ఇంకా ఈ మనసు నీకే అంతా చెప్పాలని నిన్ను ద్వేషించడం చేతకాక కుమిలిపోతుందేమిటి? మమ్మీ, బిడ్డల సుఖం కోసం ప్రపంచాన్నే కాలదన్నాల్సిన తల్లివై ఉండి నీ సుఖం కోసం నన్ను చేజార్చుకున్నావు. ఇంత అనూహ్యమైన స్థితికి నేను ఎదిగా కనిపిస్తోందే. ఎన్నాళ్ళు ఈ యవ్వనపు పొడిగింపు? అద్దం మీద పడ్డ నీటి చుక్కలా మగతగా కదిలే మబ్బు తునకలా అనిపిస్తున్న ఈ క్షణాలు రేపు నేను సుడిగాలికి ఎగిరే ఇసుక రేణువునవుతానేమోనని అల్లరి పెడుతుంటే ఏది జవాబెక్కడ? రుచి మరిగిన రుధిరం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. చిచి, నీతో చెప్పుకుంటున్నానా? బాటిల్లోని బ్లడీ మేరీ ఖాళీ అయిపోయింది. నో, అమ్మవి కావు. నా జీవన మార్గాన్ని తునాతునకలు చేసిన అమ్ముల పొదివి. ఎవరివే నువ్వు? నాకేవీ కానప్పుడు నా తలపుల్లోకి ఎందుకు వస్తావు? అపశృతిని తాగేసి రసికతను తీర్చేయక చెచె. జుగుప్సగా ద్వేషంలా బాటిల్ విసిరింది. భళ్ళున పగిలింది పైనున్న అద్దం. ముక్కలైన తన ఆకృతి వికృతిగా నవ్వుతుంటే ఆందోళనగా చూసింది. ఒంటరితనం అప్పుడు చుట్టముట్టిందేమో. సన్నగా కంపిస్తూ ద్వారం వైపు నడవబోతుంటే ఫోన్ రింగ్ అయింది. కార్డ్లెస్ ఫోన్ అందుకుంది. క్షణం తర్వాత తేరుకున్నట్టుగా పమ్మి హియర్, నేను, ఒక మగ కంఠం వినిపించింది. అర్థం కాలేదు మాట్లాడుతున్నదెవరో. గుర్తుపట్టలేదా? Ronald, Mister Ronald, the ex editor of Herald. నిశ్చలయంగా నవ్వుతూ అంది. బయటకొచ్చావా? ఆ బెయిల్ మీద విడుదలయ్యాను. ఇప్పుడు అన్నీ పోగొట్టుకున్న వాళ్ళ నీ అంతు చూడబోతున్నాను. నిర్లక్ష్యంగా నవ్వింది. జాలిగా ఉంది. ఎందుకు? ఓ కోటలో నివసించే ప్రిన్సెస్ రక్షణ కవచాన్ని దాటి రాలేని ఒక పాపర్ ఏకంగా అంతే చూస్తాను అని అంటున్నందుకు. నువ్వు ఒక బిచ్చువని నిరూపించబోతున్నాను. అలాగా? ఎంతకాలంలో? త్వరలో. ఆ తర్వాత నీ బ్రతుకు రోడ్ల పాలవుతుంది. అప్పుడు నీ కథ ముగిసిపోతుంది. మిస్టర్ బుచ్చర్, ఇంకిపోని జీవనది ఇది. సృష్టించిన దేవుడికే తప్ప ముగింపు తోచని విచిత్రమైన కథ ఇది. నీలాంటి సామాన్యుడికి అది సాధ్యమేనంటావా? నీకు అండగా ఎవరూ మిగలరు ప్రమీల. నాకు నేనుగా ఎదిగిన ఆడదాన్ని ఎవరి అండా నాకు అవసరం లేదు. నేనేమిటో చూపిస్తాను. నేను కొట్టిన చావు దెబ్బ లోతెంతుందో ఇప్పటికీ అర్థం కాని ఓ ప్రియమిత్రుడా, 1 pound of learning requires pounds of common sense to apply it అన్నది పర్షియన్ సామెత. ఏ అండతో నువ్వు బయటికి రాగలిగినా నిన్నిక ఏ శక్తి ఈ ప్రపంచంలో రక్షించలేదు. ఎందుకో చెప్పమంటావా?
చెప్పు, నువ్విప్పుడు ఎయిడ్స్ అనే రోగంతో బాధపడుతున్నావు. వాట్? అవును మిత్రమా, ఆ రాత్రి నీ మీద ప్రయోగించబడింది ఇప్పుడు అదృశ్యమైంది ఎవరో తెలుసా? చావుకు దగ్గరలో ఉన్న ఒక ఎయిడ్స్ పేషెంట్. అబద్ధం కాదు, బ్లడ్ చెక్ చేయించుకో. ఫోన్ క్రెడిల్ చేసింది నిశ్శబ్దంగా. చెప్పాల్సిన మరో వాస్తవం చెప్పేసిన ప్రమీల ప్రశాంతంగా ఒక ఈజీ చైర్లో వాలిపోయింది. అపరాత్రి గడుస్తున్నా నిద్ర రావటం లేదు. నిస్త్రాణ, నీరసం, అంతకుమించి నిర్వేదం. మనస్సు అలజడిగా కదులుతోంది. భయం అన్న పదాన్ని నిఘంటువు నుంచి చెరిపేసి అసాధారణమైన మొండితనంతో అనంతం దాకా విస్తరించి ఇంకా అల్లుకుపోవాలని ఆలోచించే ఆమెలో ఇలాంటి ఆందోళన ఇంతకు పూర్వం ఆమె ఎరగనిది. సిక్స్త్ సెన్స్ ఏదో ప్రమాదాన్ని సూచిస్తోంది. రిసీవర్ అందుకునేదే. అప్పుడు ఫోన్ రింగ్ అయింది. క్షణం నివ్వెరపోయిన ప్రమీల నెమ్మదిగా ఫోన్ అందుకుంది. హలో, నేను జేమ్స్ని మాట్లాడుతున్నాను. నేషనల్ టైరన్స్ ఎడిటర్ జేమ్స్ అలాంటి వేళలో ఫోన్ చేయటం మాత్రమే కాక తత్తరపాటుతో మాట్లాడుతున్నాడని బోధపడిపోయింది. చెప్పండి, యథాలాపంగా అంది. రోనాల్డ్ జ్యుడిషియల్ కస్టడీ నుంచి బయటకొచ్చాడు. తెలిసింది. ఈరోజు క్రౌన్ క్లబ్లో బాగా తాగి అక్కడికొచ్చిన చాలామంది ప్రముఖుల ముందు మీ గురించి అవాకులు మాట్లాడటమే కాక యుద్ధాన్ని ప్రకటించాడు. ఐసీ, అదే నిశ్చలత ఆమె గొంతులో. ఇప్పటిదాకా అతన్ని ఫాలో అవుతూనే ఉన్నాను. మీకు చాలా ఆత్మీయుడైన హెన్రీతో అతడి బంగళాలో ఉన్నాడు. హెన్రీ బ్రిటన్లో చాలా పలుకుబడి గల పార్లమెంట్ సభ్యుడు కాక ప్రమీలతో సంబంధం కలవాడు. బహుశా మిమ్మల్ని త్వరలో అల్లరి చేయబోతున్నాడు అనుకుంటాను. Thank you. దేనికి? ఈ వివరాల్ని శ్రమించి తెలుసుకున్నందుకు. మీరు ఈజీగా తీసుకుంటున్నారు. మిస్టర్ జేమ్స్, మనం తొలిసారి కలుసుకున్నది పెరూలో జరిగిన మిస్ యూనివర్స్ కాంటెస్ట్లో కదూ? అవును. ఇండియా తిరిగి వెళ్ళిపోవాల్సిన నేను మీ పెట్టుబడితో బ్రిటన్లో అడుగు పెట్టడమే కాక మీ డబ్బుతో కొన్ని రోజుల పాటు ఉన్నదానిలాగా చలామణి అవటంతో పాటు మీ ద్వారా కోటీశ్వరుడైన రషోడి పరిచయాన్ని ఇప్పుడు ఖరీదైన ఫ్లాట్కి యజమానురాల్ని అయ్యాను కదూ. అటువైపు నిశ్శబ్దం. ఇవన్నీ మీరు చేసింది నాతో కోరుకున్న ఒక్క రాత్రి అనుభవం కోసం కదూ? కావచ్చు, మంద్రంగా వినిపించింది జేమ్స్ కంఠం. కానీ అదంతా ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు? తెలుసుకుందామని. ఏమిటి? మీకు క్షణికమైన అనుభవం కావాలా, శాశ్వతమైన ఖ్యాతి కావాలా అని? అర్థం కావట్లేదు. చాలామంది మీ దేశపు రాజకీయ నాయకుల్ని బెడ్ మీదకి రప్పించుకున్న నాకు ఈ మధ్యనే అర్థమైంది. ఏమని? వాళ్ళంతా నా ఉనికిని చూసి భయపడుతున్నారని. అప్పుడు చెప్పింది నెమ్మదిగా. నన్ను వదిలించుకునే ప్రయత్నంలో గట్టిగా నిమగ్నమై ఉన్నారని. అది సహజం ప్రమీల. ఈ దేశంలోని ప్రజలు రాజకీయ నాయకుల క్యారెక్టర్ అసాసినేషన్ భరించలేరు.
కదా. కాబట్టే ఒకనాడు క్రిస్టన్ కీలర్ కథ అంత ప్రాచుర్యాన్ని పొందిందేమో. క్షణం ఆగింది. చెప్పండి, మీ రుణం తీర్చుకోవాలనుకుంటున్నా. నేను ఒక రాత్రి మీతో గడపాలా, లేక మరో క్రిస్టిన్ కీలర్గా మీ పత్రిక ఉపయోగపడాలా? ఎక్కడో శతగ్ని పేలిన తత్తరపాటులా వినిపించింది జేమ్స్ కంఠం. అంటే సెక్స్ స్కాండల్కి పథకం వేస్తారా? ఇప్పటికే వేశాను. మీ ఎంపీల రహస్య జీవితం అంటే నాతో గడిపిన క్షణాలని ఫోటోల్లో బంధించాను. వాట్? ఆశ్చర్యపోకండి మిస్టర్ జేమ్స్, ఇలాంటి అదను కోసమే నేను ఎదురు చూశాను కాబట్టి అన్నీ తెలివిగా సిద్ధం చేశాను. మార్వెలస్. సో నవ్వుతూ అంది, నేను ఒక బిచ్చినని రోనాల్డ్ పరిచయం చేయకముందే నన్ను నేనుగా మీ ప్రజలకు పరిచయం చేసుకుంటాను. కానీ క్షణం నిశ్శబ్దం తర్వాత అన్నాడు, ఆ విధంగా మీరు అన్పాపులర్ కావటం లేదు. అవుతారు కదా. పక్కాలు నవ్వింది. అన్పాపులర్ కావటము పాపులారిటీయే మిస్టర్ జేమ్స్. బహుశా ఏ ఆడది ఇలా ప్రవర్తించదు అన్నది మీ ఆలోచన అనుకుంటాను. Of course that is Pramila. నిర్వేదంగా నవ్వింది మళ్ళీ. కనురెప్పల కటకటాలను ఛేదించుకుని వచ్చే కన్నీటిని కాను నేను, వాటికి విముక్తిని ప్రసరించే విద్యుత్తు ఖడ్గాన్ని. పర్యవసానం ప్రమాదంగా ఉంటుంది. నెవర్, రోషంగా అంది. నా జీవితాన్నే కాదు, నా మృత్యుని నాకు నేను నిర్ధారించుకుంటాను. కాబట్టి నేను సమస్యలకు భయపడను. సో ఫోటోలు నాకు అందిస్తున్నారు? అవును, అందిస్తాను. అంతేకాకుండా ప్రతిరోజు మీ పత్రిక ద్వారా మీ నాయకులతో నాకున్న అనుభవాన్ని సీరియస్గా చెప్తూ మీ పత్రిక సర్క్యులేషన్ పెరగడానికి కారణమవుతాను. Thanks miss Pammi. ఉత్సాహభరితమైన తడబాటు అతడి గొంతులో. రేపే నేను మరో క్రిస్టిన్ కీలర్ కథ అంటూ అనౌన్స్ చేస్తాను. ఈ బ్రిటిష్ సామ్రాజ్యపు ప్రభుత్వ పునాదుల్ని కుదిపి మరో సంచలనానికి కారణమవుతాను. తెల్లవారుజామున 3 గంటలకు అక్కడ ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకోబోతున్న సమయంలో ఎక్కడో ఉన్న లిబియాలో ఆ దేశ అధ్యక్షుడు కల్నల్ రడ్డాఫీ కూడా ప్రమీల గురించే చర్చిస్తున్నాడు తన రహస్య మందిరంలో. మన దేశపు గూఢచారి విభాగంలో ఉంటూ ఒక ఆడదానితో అక్రమ సంబంధం పెట్టుకుని మన రక్షణ వ్యవహారాలన్నీ బయటపెట్టిన నా బంధువు అహ్మద్ తప్పిదానికి చింతిస్తున్నాను. నా ప్రియ స్నేహితులారా, విదేశాల్లో అతి ప్రమాదకరమైన టెర్రరిజం కొనసాగించడంలో నిష్ణాతులైన LS సిబ్బందిని, L2 సిబ్బందిని చూస్తూ అన్నాడు రడ్డాఫీ. ఈ విషయాన్ని సేకరించిన మన కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులను అభినందిస్తున్నాను. వెంటనే ప్రమీల అనబడే అమ్మాయిని కడతేర్చవలసిందిగా ఆదేశాల్ని జారీ చేస్తున్నాను. తిరుగులేని శాసనం అది. అదే అమెరికా గూఢచారి విభాగం CIA ప్రత్యేకత. ప్రమీల కథను తెలివిగా ముగించే ప్రయత్నంలో శ్రమపడి సేకరించిన అహ్మద్ ప్రమీలల ప్రణయం గురించి యుక్తిగా రడ్డాఫీ కౌంటర్ ఇంటెలిజెన్స్కి చేరేటట్టుగా చేశారు. ప్రమీల జీవితం బాధాకరంగా గతి తప్పింది అక్కడే. ఇక అదొక వార్త కాదు. బ్రిటిష్ సువిశాల సామ్రాజ్యాన్ని అట్టుడికించిన ప్రభంజనం. లిప్తల్ని మండించే కాలజ్వాలల ఆ దుమారం ఎంత అలజడిని సృష్టించింది అంటే 26 సంవత్సరాల క్రితం క్రిస్టిన్ కీలర్ జాన్ ప్రొవ్యూయే కథ లాంటి సంచలనం పునరావృతమైంది. ప్రముఖ బ్రిటన్ రాజకీయ నాయకులకు నాకు అక్రమ సంబంధం ఉంది. మరో క్రిస్టిన్ కీలర్ ప్రమీల చెప్పబోతున్న నగ్న సత్యం. The national times దినపత్రిక ప్రచురించిన ఆ వార్త బ్రిటిష్ మీడియాను అదిరిపడేటట్టు చేసింది. 6:30 గంటల ప్రాంతంలో సూర్యోదయానికి ముందే వెలువడిన సంచలన వార్త 7 గంటల కల్లా సదరన్ ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్, బ్రిస్టర్, బ్రైటన్ ప్రాంతాలను దావాలనమై చేరితే 7:30 కల్లా కార్చిచ్చుల స్కాట్లాండ్, వేల్స్, మిడ్లాండ్స్, నార్త్ ఇంగ్లాండ్ని చుట్టముట్టేసింది. జేమ్స్ ఎడిటర్గా సాధించిన మరో ఘన విజయం అన్నారు ప్రజలు. ఎవరి ప్రమీల అనుకున్నారు తక్కిన పత్రికాధిపతులు. అంతుచిక్కని విషయాలను పరిశోధించాలని అందరూ రంగంలోకి దూకారు. Guardian, the Independent, Board Room magazine, Sun, Sunday Times, Sunday Observer, Daily Express, Indian Post లాంటి ప్రముఖ పత్రికల ఆఫీసుల్లో అనూహ్యమైన సందడి, phone calls, tension. The National Times editor అది క్యాష్ చేసుకుంటున్నట్టు ఈవినింగ్ ఎడిషన్ రిలీజ్ చేశారు. ఎందరో ప్రముఖుల్ని పెంపుడు కుక్కలా మార్చుకున్న ఆడదాన్ని నేను. పగలు పార్లమెంట్ సభ్యులుగా శాసనాలు వల్లించే హౌస్ ఆఫ్ కామన్స్ సభ్యులు కొందరు రాత్రివేళ కామన్గా నా హౌస్లో గడపాలని కోరుకుంటారు. అందులో డేవిడ్సు ఉన్నారు, షాలు, హెన్రీలు ఉన్నారు. బ్రిటిష్ రాజవంశానికి చాలా ఆత్మీయుడైన డేవిడ్ ఆమెను పొదివి పట్టుకున్నప్పటి ఫోటో సైతం పబ్లిష్ చేయబడింది. కన్సర్వేటివ్ పార్టీ అధిష్టాన వర్గంలో కంగారు మొదలైంది. ఆ రాత్రి హఠాత్తుగా సమావేశమయ్యారు ప్రధానమంత్రితో సహా. పార్టీ ప్రతిష్టను పరిరక్షించడానికి వెంటనే రాజీనామాలు సమర్పించి ప్రజలకు సంజాయిషీ ఇవ్వాలని ఆదేశాలు అందినా జవాబు చెప్పలేని డేవిడ్స్, షాలు నిశ్శబ్దంగా సమావేశం వదిలి వెళ్ళిపోయారు. ఒక ఉద్యమంలా ప్రజలు ప్రభుత్వానికి ఎదురు తిరిగారు. ఆ మరుసటి రోజు నుంచి బ్రిటన్లో ఎక్కడ చూసినా ప్రజల సమావేశాలు, సభలు ప్రభుత్వాన్ని తూర్పారబట్టడం మొదలెట్టాయి. ఉన్నట్టుండి దేశంలో శాంతి భద్రతలు విచ్ఛిన్నం కావడంతో ప్రధానమంత్రి దేశ గూఢచారి విభాగం M15ని అలర్ట్ చేశారు. ఏ దేశ ప్రగతికి కానీ శాంతి భద్రతల పరిరక్షణకు కానీ గూఢచారి విభాగాలు నిర్వర్తించే కార్యక్రమాలే చాలా వరకు దోహదం చేస్తాయి అని అనుకోవటానికి సాక్ష్యంలా FM15 పటిష్టంగా రంగంలోకి దిగింది. ప్రమీల గురించి ఆరా తీయటంతో పాటు ఎంతమంది కామన్స్ సభ్యులు ఆమెతో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నారు, ఆమెకు ఏ విదేశీ గూఢచారి విభాగాలతో సంబంధం ఉందో, ఉంటే ఎవరెవరికి దేశరక్షణ వ్యవహారాల సమాచారం ఆమె ద్వారా ఎంతదాకా చేరవేయబడింది M15 పరిశోధించడం ప్రారంభించింది.
అది సాధ్యమైనంత త్వరలో ప్రజలకు తెలియచేయాలి. లేనినాడు ప్రభుత్వం పతనమైపోతుంది. ఒక మామూలు కాల్గర్ల్ అయితే మాత్రం ఇంత సాహసం చేయదు. దీని వెనక మరో విదేశీ హస్తం కూడా ఉండి ఉంటుంది. ప్రధానమంత్రితో పాటు మిగతా ఆమె సహచరులు ఇలా అనుకుంటున్న తరుణంలో విదేశాలకు చెందిన పత్రికా విలేకరులు సైతం ప్రమీల ఇంటిని చేరుకున్నారు. ఉదయం 10 గంటల వేళ చాలా ఉత్సాహంగా రిసీవ్ చేసుకుందామె. మీ గురించి కొన్ని వివరాలు కావాలి, అమెరికా న్యూయార్క్ టైమ్స్కి చెందిన విలేకరి అడిగాడు. మీ బ్యాక్గ్రౌండ్ కావాలి, వాషింగ్టన్ పోస్ట్ విలేకరు అన్నాడు. రిలాక్సింగ్గా నవ్వింది. ప్రపంచంలో లార్జెస్ట్ బర్డ్ ఆస్ట్రిచ్, అతిపెద్ద బ్రిడ్జి శాన్ ఫ్రాన్సిస్కోలోని ఓక్లాండ్, ఎత్తైన బిల్డింగ్ చికాగోలోని సియర్స్ టవర్, ఎత్తైన శిఖరం మౌంట్ ఎవరెస్ట్. అవునా? తల ఊపారు అంతా. అలాగే ప్రపంచంలోని అతి ఖరీదైన call girl Pramila, Mrs Pammi. అసాధారణమైన ప్రపంచ దేశాలకు తలమానికమైన ఒక భారత స్త్రీ ఇలా మాట్లాడటం దారుణం. యా, కానీ నేను ఒక దారుణం తర్వాతనే ఇలా దారుణంగా మారింది. ఏమిటది? అడిగాడు బ్రిటన్ ఇండిపెండెంట్ పత్రికా విలేకరి. చెప్పాల్సిన అగత్యం లేదు నాకు. మీ లక్ష్యం ఏమిటి? ఏనాడో బ్రతుకు చాలించాల్సిన స్థితిలో ఇంత స్థాయికి ఎదిగిన నేను మగాళ్లను నా పాదాక్రాంతం చేసుకోవటం, ఆడదంటే ఆడుకోదగ్గది అన్న నమ్మకాలను దెబ్బతీసి నేనే ఒక సరికొత్త నిర్వచనమై మగజాతికి జవాబు చెప్పటం. అలా మీరు పతనమవుతున్నారుగా. పతనమని అడ్రస్ చేయాల్సింది మొదటి దానికి, మరోసారి కాదు, మొదటిసారి మాత్రమే. ఇక మీతో సంబంధం ఉన్న వ్యక్తుల గురించి చెప్పి మీరు సాధించేది ఏమిటి? ఆత్మతృప్తి, అంతకుమించి పాపులారిటీ. ఇలాంటి పాపులారిటీయా? యా, హఠాత్తుగా మొహం వివర్ణమైపోయింది. ఇలాంటిదే కాదు, నాకు కావాల్సిందే ఇది. ఆమె మనస్తత్వం ఏమిటో అర్థం కానట్టుగా చూశారంతా. మానసికంగా పరిణితి చెందిన అమ్మాయిలా అనిపించినా మరో మానసికమైన రుగ్మత ఉన్నట్టు తోచింది. మీకున్నది కేవలం అక్రమ సంబంధమేనా? అదే అయితే ఇంత ఆర్భాటం ఎందుకు మరి? అంతకు మించి చాలా ప్రభుత్వ పునాదులు కదిలే రహస్య సమాచారాలున్నాయి. ఎలా తెలుసుకున్నారు? నాతో బెడ్ షేర్ చేసుకున్న ఏ మగాణ్ణి విడిచిపెట్టలేదు. చాలా సేకరించాను. దేనికోసం ఇదంతా? పరపతి, డబ్బు వగైరా. మీ స్టేట్మెంట్స్కి పొంతన ఉండట్లేదు. That is Pramila. అందమైన పిచ్చిది అనిపించింది కొందరికి. ఎన్నో రాజ్యాల పతనానికి కారణమైన క్లియోపాత్రలాగా తోచింది మరికొందరికి. కానీ చాలామందికి కనిపించింది మరో క్రిస్టిన్ కిల్లర్. ఒకేసారి అందరి రహస్యాలు బట్టబయలు చేయొచ్చుగా? డైలీ ఎక్స్ప్రెస్ విలేకరి అడిగాడు చివరిగా. బ్రతుకు ధారావాహికంగా నడిచే ఉత్కంఠభరితమైన నవల లాంటిది. సమస్యను రావణ కాష్టంలా మండిస్తే తప్ప ప్రజలు తొందరగా మర్చిపోయే అవకాశం ఉండదు. So wait and see. అంతా వెళ్ళిపోయారు ఆమె చర్య మధ్యలోనే పైకి లేవటంతో. అది ఆనందమో నిర్వేదం నుంచి పుట్టుకొచ్చిన భావరహితమైనటువంటి స్థితియో ఆమెకు తెలియదు. బ్లడీ మేరీ కాక్టైల్ తాగి కొద్దిగా రిలాక్స్ అయింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.